హైదరాబాద్‌లో ఎక్కువగా ఇష్టపడుతున్న స్వీట్ ఇప్పుడు ఇది. ఎలా తయారు చేద్దామో చూద్దాం. సగ్గుబియ్యం. ఇవి పావు గంట కానీ అర్ధ గంట కానీ నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. దీనికి కావాల్సింది ఫస్ట్ మెయిన్ ఇదే సొరకాయ. దీన్ని మొత్తం పొట్టు తీసేసుకోండి నీట్గా. తీసేసుకున్న తర్వాత వాష్ చేసి లోపట గింజలు ఉంటే తీసివేయాలి. తీసేసిన తర్వాతనే పొట్టు తురుముకోవాలన్నమాట. మనం కొబ్బరి తురుము తురుముతాం కదా, అలా తురుముకోవాలి. చూడండి నీట్గా ఎలా వచ్చిందో. కొంచెం లావు లావుగా ఉంటేనే తురుము మనకు తినేటప్పుడు టేస్ట్ తగులుతుంది. సగ్గుబియ్యం కూడా నానాయి. తురుము రెండు మెయిన్ అన్నమాట, ఇవి రెండే. ఒక ముకుడు తీసుకొని దీంట్లో నెయ్యి వేసుకోవాలి. నూనె కంటే నెయ్యే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది స్వీట్స్లో, అందుకే నేను నెయ్యే వాడుతున్నాను. దీంట్లో తురుము మొత్తం వేసుకోవాలి. వేసి కలబెట్టుకోండి అడుగు అంటకుండా. ఇందులోనే ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం కూడా కొంచెం వేగుతున్నాయి అన్న టైంలోనే వాటర్ పోసుకోవాలి కొన్ని. పచ్చిది కదా సొరకాయ, ఉడకపెట్టలేదు. స్మెల్ రాకుండా అంటే వాసన లేకుండా ఉడికేంత వరకు ఉడకబెట్టండి. తర్వాత చిక్కటి పాలే వాడాలి. వాటర్ అస్సలు కలపొద్దు. వాటర్ కలిపితే టేస్ట్ ఉండదు. చిక్కటి పాలే తీసుకున్నాను నేను. మిల్క్ క్రీమ్ అయినా వాడొచ్చు, నా దగ్గర అది లేదు, పాలే ఉన్నాయి కాబట్టి చిక్కటి పాలు చూడండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టిన తర్వాత పైకి బుడగలు వస్తున్నాయి. నా దగ్గర పాల పొడి మాత్రమే ఉంది, అందుకే అందులో కొన్ని వాటర్ పోసి అదే కలుపుతున్నాను. మీ దగ్గర కోవా ఉంటే కూడా వాడొచ్చు, టేస్ట్ ఉంటుంది, చిక్కగా ఉంటుంది. మొత్తం బాగా ఉడకనివ్వాలి పాలల్లో సొరకాయ కానీ సగ్గుబియ్యం కానీ. సగ్గుబియ్యం అయితే ట్రాన్స్పరెంట్ అవ్వాలి మొత్తం మెత్తగా, అలా అయ్యేంత వరకు ఉడకబెట్టండి. ఇంకొక సైడు డ్రై ఫ్రూట్స్, ఇవి కూడా నెయ్యిలోనే బాగుంటుంది. స్వీట్కి అస్సలు నూనె వాడకూడదు, టేస్ట్ ఉండదు. డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులో ఉడికేటప్పుడు వేసుకుంటేనే టేస్ట్ అన్నమాట. అందుకే ముందే వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకోవాలి, ఎందుకంటే షుగర్ మొత్తం కలవాలి కదా. నేను ఫోర్ స్పూన్స్ వేసాను, ఎందుకంటే మేము షుగర్ కొంచెం తక్కువగానే తీసుకుంటాము, పిల్లలకి పెట్టాలి అన్న ఈజీగా ఉంటుంది. షుగర్ ఎక్కువ వాడకూడదు, మంచిది కాదు. ఇందులో బెల్లం వేస్తే టేస్ట్ ఉండదు అని చెప్పి షుగర్ వేస్తున్నాను నేను.
ఇది మొత్తం షుగర్ కరిగిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. హైదరాబాద్‌లో ఇప్పుడు ఎక్కువగా ఎందుకు తింటున్నారు అంటే స్పెషల్ అయిపోయిందనమాట హైదరాబాద్‌కి కద్దు కా ఖీర్ దీని పేరు. సొరకాయ ఇంకా హెల్త్‌కి చాలా మంచిది. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే తినండి, హెల్త్‌కి చాలా మంచిది. కావాలి అనుకుంటే ఇంకా కొంచెం షుగర్ తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. సగ్గు బియ్యం, డ్రై ఫ్రూట్స్ అన్ని హెల్త్‌కి చాలా మంచివి.